హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem vlogs. ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అది వచ్చేసి మీకు వీడియో చూస్తే తెలిసిపోతుంది కదా, ఫిష్ ఫ్రై అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేస్తే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. సో ఈ ఫిష్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే చేప ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకొని తీసుకున్నాక వీటిలో కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసి నీట్గా కడుక్కున్నారంటే ఈ చేప ముక్కలు అనేవి నీచు వాసన అనేవి రాకుండా బాగుంటాయి. సో ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని వాటర్ అనేవి ఏమీ లేకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అందులోకి ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. మీరు ఇవన్నీ కూడా రుచికి సరిపడినంత వేసుకోండి. సో నేనైతే అందాజుగా వేసేస్తున్నాను. అలాగే ఇందులోకి కాస్తంత ధనియాల పొడి, అలాగే ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి వేయించిన పొడి అనమాట. ఇందులో మసాలాలు ఏమీ అవసరం లేదండి. ఏమంటారు, ఇది లవంగాలు ఇవన్నీ వేస్తాం కదా, సో ఆ మసాలా ఏం అవసరం లేదు. మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసి పౌడర్ చేసి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక 2 స్పూన్లంత పెరుగు, ఎక్కువ వేయొద్దు, 1 or 2 tea spoons అని సరిపోతుంది. ఇలా మొత్తం పేస్ట్ చేసుకున్నాక ఇందులోకి కాస్తంత వాటర్ కూడా వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇలా మొత్తం కూడా వాటర్ పోసుకొని ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి మీరు కావాలంటే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకోవాలి, అంతేనండి. ఇంకేమి వద్దు. కార్న్ఫ్లోర్ కానీ వాళ్ళు ఇలా యాడ్ చేస్తుంటారు కదా, సో అవి ఏమి వద్దు. జస్ట్ ఈ కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. మనకి పైన కోటింగ్ ఎక్కువైతున్న కొద్దీ ఏమవుతుందంటే పీస్ అనేది ఆ లోపల వేగకుండా పైన కోటింగ్ వరకు వేగిపోయి ఫిష్ పీస్ అనేది సరిగా వేగదు, లోపల సాఫ్ట్గా ఉంటుంది. మనకి క్రిస్పీనెస్ రావాలి అంటే కోటింగ్ బ్యాటర్ అనేది తక్కువగా కలుపుకొని ముక్కలకి చక్కగా పట్టించాలి, అంతేగాని మందంగా కలపకూడదు. ఇలా ముక్కలన్నింటినీ కూడా వేసుకొని ఈ విధంగా మ్యారినేట్ చేసుకోవాలి. ముక్కకి లోపల బయట కూడా ఈ మసాలా అంతా బాగా పట్టాలన్నమాట. ఇలా పట్టేంత వరకు కలుపుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా టైం ఉంటే కనుక ఒక 1 అవర్ అలా వదిలేసినా కూడా ఏం కాదనమాట. ఇలా వదిలేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకొని ముక్కలన్నింటినీ కూడా నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోండి. నేను ముక్కలు చాలా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాను, 2 బ్యాచెస్ కింద వేసుకుందామని. ముక్కలు మీరు ఒక 4-5 అలా చేసుకున్నారు అంటే ఆయిల్ కాస్త తక్కువగా వేసుకోండి. ఇప్పుడు ముక్కలు ఒకవైపు బాగా వేగింది అనుకున్నాక, అంటే ఒక 5 to 10 minutes అలా వదిలేసిన తర్వాత అప్పుడు ముక్కల్ని టర్న్ చేసుకోండి. మనకి ముక్క అనేది మనం గంటతో టచ్ చేస్తే సాఫ్ట్గా తగిలింది అని అంటే అది ఇంకా ఫ్రై అవ్వాల్సి ఉంటుంది. పైన లేయర్ అనేది బాగా క్రిస్పీగా రావాలండి. అప్పుడే మనకి చేప ముక్కలోని లోపల వరకు కూడా ఆ మసాలా టేస్ట్ అనేది లోపల వరకు వెళ్తుంది. అండ్ ముక్క కూడా గట్టిగా అవుతుందన్నమాట బాగా ఫ్రై అయితే. అదే సాఫ్ట్గా తీసారనుకోండి లోపల మాత్రం మెత్తగా ఉంటుంది అండ్ పైన లేయర్ వరకు క్రిస్పీగా ఉంటుంది, కానీ లోపల వేగదు.
సో ఈ టెక్స్చర్లో ఇష్టపడే వాళ్ళకైతే ఈ రెసిపీ బాగుంటుంది. కాబట్టి ముక్కల్ని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి, హైలో పెట్టి అసలు వేయించకండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank.